హాయ్ అండి. మన ఇంట్లోనే కొబ్బరి ముక్కలు ఎక్కువగా మిగిలిపోయేటప్పుడు ఇలాగా కొబ్బరి చెక్కి చేసుకొని తయారు చేసుకుని పిల్లలకి ఇవ్వండి. చాలా చాలా ఇష్టపడతారు. స్వీటుగా ఉంటుంది, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది కొబ్బరి చెక్కి. కొబ్బరికాయలు వేస్ట్ చేయకుండా ఇలాగ పంచదారతోటి స్వీట్ తయారు చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలనేది చూసేద్దాం రండి. ఇప్పుడు నేను 3 కొబ్బరికాయలు తీసుకున్నాను, 6 చెక్కలు, చిన్న చిన్న చెక్కలు ఇలా తీసుకొని పైన అంతా తొర తీసేసి ఇలా చిన్న ముక్కలు మనం కట్ చేసుకొని వాటర్తో వాష్ చేసుకొని ఇలా జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడలో వేసుకుంటే వాటర్ అంతా దగ్గరికి అయిపోతుంది, మీకు మరేమీ అవసరం లేదు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోనే వేసుకోవాలి. ఇలా వేసుకొని వేపుకోవాలి. ముక్కలకి వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ పోయినంత వరకు మనం లైట్గా వేపుకుని ఉండాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని మళ్ళీ వేపుకోవాలండి బాగాను. ముక్కలు పచ్చివాసన పోయినంత వరకు ముక్కలు వేపుకోవాలి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని. ఇప్పుడు ఒక గ్లాసు పంచదార వేసాను నేను. కొంచెం వాటరు, యాక్చువల్లీ 3 కాయలకి గ్లాసున్నర పంచదార సరిపోతుంది. పర్ఫెక్ట్గా స్వీట్ చాలు, ఎక్కువైనా సరే బాగోదు. ఇప్పుడు మరొక గ్లాసు, ఇందాక ముప్పావు గ్లాసు, ఇప్పుడు ముప్పావు గ్లాసు, గ్లాసున్నర పంచదార వేసుకున్నాను. ఇలా వేసుకున్నది ఒక పావు గ్లాసు వాటర్ వేసుకుంటే సరిపోద్ది. ఎక్కువ వాటర్ వేస్తే మన పాకం రావడం లేట్ అయిపోతుంది కాబట్టి ఇలాగా మీరు 5 నిమిషాలు అలా దగ్గరుండి లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉండాలి. ఇలా కరిగిన తర్వాత చూసారా పైకి ఎలాగ పాకం బుడగల్లాగా వస్తుంది. ఇలాగ వచ్చినంత వరకు మీరు కలుపుకునే ఉండాలి. మనకి తీగ పాకం వస్తే అంతగా బాగోదు, కొంచెం ఉండపాకం రావాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వేసి మీరు చూసుకోవాలి. మనకు అరిసెలకి ఎలాగ పాకం వస్తుందో ఆ టైప్లోనే ఒక ఉండపాకం లాగా వస్తే మీకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు చూసారా పైకి కొబ్బరి ముక్కలు తేలిపోయేవి, మీకు బాగా పాకం కూడా వచ్చేసినట్టు మీకే తెలిసిపోతుంది. ఒక పల్లెల్లో ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసుకొని ఇదంతా కూడా ఇందులో పల్లీలను వేసుకోవాలి. చక్కీలాగా మనకి రెడీ అయిపోతుంది. ఒక 2-3 గంటలు ఇలాగ వదిలేయాలి, చల్లగా అయిపోద్ది ఈ చక్కీను.
అంతేనండి, మీకు పర్ఫెక్ట్గా చూసారా సక్కి ఆరిపోయింది. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మీకు నచ్చితే ఒకసారి చూసి మీరు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.